ఏదైతే కూటమి ప్రభుత్వం సాక్షి యాజమాన్యం పైన చేస్తున్న దాడుల్ని CPI AIYF తీవ్రంగా ఖండిస్తా ఉన్నాము. గన్నుతో సాధించలేనిది పెన్నుతో సాధించగలము. గతంలో ప్రభుత్వాలు చూశాము, ఈ ప్రభుత్వం చూశాము. ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మేము కమిటీలు వేస్తా ఉన్నాము. మాకు వ్యతిరేకంగా ఏ అయితే సోషల్ మీడియాలో వార్తలు రాస్తా ఉన్నారు, మాకు ఎగనెస్ట్ గా సాక్షి పత్రిక రాస్తా ఉన్నదో, ఫేస్బుక్, సోషల్ మీడియా, యూట్యూబ్ లాంటి సంస్థల మీద కూడా మేము కమిటీలు వేస్తా ఉన్నామని కూటమి ప్రభుత్వం చెప్తా ఉన్నది. అయ్యా కూటమి ప్రభుత్వ పెద్దలారా, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, మీరు విజ్ఞప్తి చేస్తా ఉన్నాం మేము, మీరు కమిటీలు వేయాల్సింది పోలవరం ఎందుకు పూర్తి కాలేదని కమిటీ వేయండి, రాజధాని అమరావతి ఎందుకు అభివృద్ధి కాలేదని కమిటీ వేయండి, అదేవిధంగా ప్రైవేటీకరణ ఎందుకు చేయాల్సి వస్తుందో దాని మీద చెప్పడానికి కమిటీలు వేయండి, ప్రత్యేక హోదా ఎక్కడుందని కమిటీలు వేయండి తప్పించి మిమ్మల్ని ప్రశ్నిస్తామని మేము వేధిస్తాము, పెన్నుతో మేము సాధించలేకుండా మీరు చేస్తామని అనుకోవడము శోచనీయము. ఖచ్చితంగా హిట్లర్ లాంటి వాడే కాలగర్భంలో కలిసిపోయారు. మీరు కూడా ఇలాంటి యుద్ధం ఏమైనా చేయాల్సి వచ్చింది సోషల్ మీడియా మీద అనుకుంటే యువతగా మేము ఒకటే హెచ్చరిస్తా ఉన్నాము. జర్నలిస్టుల మీద కానివ్వండి, సోషల్ మీడియా మీద మేము ప్రశ్నిస్తున్న వాళ్ళ మీద దాడులు చేయాలనుకుంటే ఖచ్చితంగా అఖిల భారతీయ జన సమాఖ్యగా ఒకటే హెచ్చరిస్తా ఉన్నాము. భవిష్యత్తులో మరిన్ని పోరాటాలు కూడా ఈ యొక్క కూటమి ప్రభుత్వం చవి చూడాల్సి వస్తుందని హెచ్చరిస్తా ఉన్నాము. ఖచ్చితంగా వెంటనే కూటమి ప్రభుత్వం సాక్షి యాజమాన్యం పైన వేధింపు చర్యలను వెనక్కి